అందరికీ నమస్కారం. ఆంధ్ర రాజధాని ప్రాపర్టీస్కి స్వాగతం. సో ఎవరైతే గుంటూరు సిటీలో ఒక మంచి ఇన్వెస్ట్మెంట్ ల్యాండ్ చూస్తున్నారో వాళ్ళ కోసమేనండి ఈ ప్రాపర్టీ. మొత్తం ముప్పై సెంట్ల ల్యాండ్ అనమాట. అంటే మనకి పద్దెనిమిది వందల ఎనభై ఏడు గజాలు అనమాట అండి. ఈ స్థలం మనకి నార్త్ ఫేసింగ్లో అయితే ఉంటుంది. ఇప్పుడు ఇది మనకి బ్యాంక్ ఆక్షన్లో కోటి నలభై ఏడు లక్షల రిజర్వ్ ప్రైస్కి అయితే సేల్కి వచ్చింది. సో ఇక్కడ చూసుకుంటే కనుక ల్యాండ్ అండి, ఇది మనకి సేల్కి వచ్చిన ల్యాండ్. స్థలం ముందు రోడ్డు కూడా పెద్ద రోడ్డేనండి. మనకి రోడ్డు ఫేసింగ్ వెడల్పు వచ్చేసి నూట నాలుగు వెడల్పు వస్తుంది, నూట అరవై ఐదు లోతు అయితే వస్తుందండి. మొత్తంగా పద్దెనిమిది వందల ఎనభై ఏడు గజాల ల్యాండ్ మంచి కొలతల్లో ఉంటుంది. సో ఇది ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో కోటి నలభై ఏడు లక్షల ఆర్పి ప్రైస్కి అయితే సేల్కి వచ్చింది. ఇక్కడ నుండి ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుందండి. ఇది మనకి మంచి ఆఫర్ సేల్ అండి. ఇది Guntur city main bus stand railway station నుంచి వెళ్తుండగా పట్టాభిపురం మీదుగా L I C colony road next Turakapalem road అయితే వస్తుంది.
ఇది స్తంభాల గురువు నుంచి తురకపాలెం రోడ్డుకి వెళ్ళవలసి ఉంటుంది. ఇక్కడ మనకి నల్లపాడు తురకపాలెం పంచాయతీ ఏరియాలో ఈ ల్యాండ్ అయితే సేల్కి వచ్చిందండి. సో ఎవరైతే తక్కువ బడ్జెట్లో మంచి ఇన్వెస్ట్మెంట్ ల్యాండ్ కోసం చూస్తున్నారో వాళ్ళ కోసమేనండి ఈ ప్రాపర్టీ. చాలా బాగుంటుందన్నమాట. ఇక్కడ వాల్యూ పరంగా ఇక్కడ కౌంట్ చేసుకుంటే దాదాపు కోటి ఎనభై లక్షల నుండి రెండు కోట్ల వరకు వాల్యూ చేస్తుంది. కానీ ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో కోటి నలభై ఏడు లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చింది. ఈ ప్రాపర్టీ ప్లాట్స్గా యూజ్ అవుతుందండి, అలాగే ఇండస్ట్రీ పర్పస్గా కూడా యూజ్ అవుతుంది. మెయిన్ రోడ్ ఫేసింగ్లో ఉంటుంది కాబట్టి వెహికల్స్ అవి రావడానికి కూడా కన్వీనియంట్గా ఉంటుందండి. ఆక్షన్ టైం అయితే లేదు, వెంటనే ఈ ప్రాపర్టీ చూసి తీసుకోవడం ట్రై చేయండి, అసలు మిస్ చేసుకోమాకండి. ఈ ప్రాపర్టీ కనుక మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి లైవ్లో విజిట్ చేయొచ్చండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిల్లో కూడా ప్రాపర్టీస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాము. ఓకే అండి, thank you.